Welcome to People's Voice YouTube channel. హోరెత్తిన కలెక్టరేట్ ఇరవై తొమ్మిదవ రోజుకు చేరిన అంగన్వాడీల ఆకలి కేకలు. కార్మిక సంఘాల నాయకుల పాటలతో హోరెత్తిన కలెక్టరేట్ ప్రాంగణం. హుషారుగా గలం కలిపిన అంగన్వాడీలు.
ఎన్నియాల ఇది దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. ఎన్నియాల ఏమి రాజ్యం, ఏమి రాజ్యం, ఎన్నియాల ఇది దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. ఎన్నియాల ఇది దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. ఎన్నియాల రెక్కలు ముక్కలు చేసుకున్న బుక్కేడంతా పోవాలేదు, రెక్కలు ముక్కలు చేసుకున్న బుక్కేడంతా పోవాలేదు. కష్టమెంత చేసిన గాని కట్టుకోను బట్ట లేదు, కష్టమెంత చేసిన గాని బట్ట లేదు. ఉండడానికి గుడిసే లేదు, పండా పోతే మంచం లేదు, ఉండడానికి గుడిసే లేదు, పండా పోతే మంచం. ఏసీ చచ్చే రోజులొచ్చే ఎన్నియాలో ఎన్నియాల ఎనకడి కన్నా మాయే ఎన్నియాల. ఏమి రాజ్యం, ఏమి రాజ్యం, ఎన్నియాలో ఎన్నియాల ఇది దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. ఎన్నియాల ఇది దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. ఎన్నియాల కష్టం చేసే తోళ్ళకు కూలి సరిగా లేకపోయేరన్నా, కష్టం చేసే తోళ్ళకు కూలి సరిగా లేక అంగట్లో దారాలేమో అగ్గాయి మండా బట్టే, అంగట్లో దారాలేమో అగ్గాయి మండా బట్టే. కొందామంటే కొరివైపోయే అమ్ముదమంటే అడివైపోయే, కొందామంటే కొరివైపోయే అమ్ముదమంటే. ఎస్సీ తెచ్చే రోజులు వచ్చే ఎన్నియాలో ఎన్నియాల ఎనకడి కన్నా మాయే ఎన్నియాల. ఏమి రాజ్యం, ఏమి రాజ్యం, ఎన్నియాలో ఎన్నియాల ఈ దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. ఎన్నియాల ఈ దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. ఎన్నియాల ఈ దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
Thanks for watching. For more interesting updates, please subscribe my channel.